ఆల్రెడీ అందరికీ తెలిసిందే అండి. నేను చాలాసార్లు మెన్షన్ చేస్తూ వచ్చాను, కానీ నా దగ్గర ఎవిడెన్సెస్ లేకపోవడంతో నేను ఎప్పుడూ ముందుకు రాలేదు.
ఏంటి 2 రోజుల పాటు మీ ఇంట్లో ఉన్నాడు, మిమ్మల్ని బెదిరించాడు, మిమ్మల్ని చంపబోయాడని తెలిసింది.
అవునండి, తనకి అల్టిమేట్గా తనకు కావాల్సింది జరిపించుకోవడానికి అయితే తను చంపడానికే ఉన్నాడు. అండ్ ఇప్పుడు కాదు, ఏ రోజుకైనా సరే నన్ను ఇప్పుడు ఈ కేసు పెట్టిన తర్వాత అయితే ఖచ్చితంగా అయితే నాకు ప్రాణహాని ఉంటుంది. దాదాపు ఒక 1500 to 2000 videos ఉన్నాయండి.
ఓకే, దాంట్లో మీవి ఉన్నాయా?
నా బాధ అంతా నాకేం జరిగిందో అండ్ మస్తాన్ అంతా నాకేం చేశాడో క్లియర్గా రాశానండి. ఇంకా పోలీసుల పైన నమ్మకంతో మన న్యాయ వ్యవస్థ మీద
గతంలో కూడా మీ మీద కేసులు అక్రమంగా పెట్టించాడు, డ్రగ్స్ కేసులో ఇరికిచ్చాడు అనేది నిజమేనా? మీరు కంప్లైంట్ రాశారా?
మస్తాన్ సాయి నాకు అక్టోబర్ 2022లో పరిచయం అండి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా జరిగిందంతా నా పైన ఫ్యాబ్రికేటెడే. ఈ రోజు నాకు ప్రూవ్ చేసుకునే అవకాశం వచ్చింది, నేను ప్రూవ్ చేసుకుంటాను. Thanks.
So మళ్ళీ నన్ను ఇరికిచ్చేశారు అనేసి మస్తాన్ సాయి ఇందాక అన్నాడు.
అంత అబద్ధం అండి, అబద్ధం. అతను చెప్పేది అంత అబద్ధం. కానీ పక్షంలో అతనికి ఈ కేసు పైన రిమాండ్కి అయితే పంపించరు. Thanks అండి.
ఏంటి కాజ?
Hello guys, welcome back to the day to day review.
ఇందాకే లావణ్యతో మాట్లాడారు. ఒక పక్కన ఇద్దరిని మస్తాన్ సాయి అలాగే కాజాని కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. సో ఏం జరుగుతోంది ప్రస్తుతం అక్కడ?
ఎగ్జాక్ట్లీ ఇవాళ మధ్యాహ్నం బిగ్ టీవీ ఇవాళ ఏదైతే బ్రేక్ చేసి కూడా ఆమె తన ఆవేదనను ఇవాళ బిగ్ టీవీ ముందు ఉంచినటువంటి నేపథ్యం కనబడుతుంది. ఎప్పుడైతే మనం బిగ్ టీవీలో ఉదయం ఈ యొక్క ఎంటైర్ ఎపిసోడ్ మస్తాన్ సాయి సంబంధించినటువంటి అమ్మాయిల వల్ల పడినటువంటి వారి గురించి, దాంతోపాటు ఏ రకంగా ఆయన వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు, సెక్సువల్గా ఇబ్బంది పడ్డారు, మానసికంగా శారీరకంగా వాళ్ళని వాడుకొని మస్తాన్ సాయి ఇన్ని రోజులు ఏ రకంగా ఆ పైశాచికత్వం అనేది ఆయన అనుభవించాడో, ఇప్పుడు బయటపడినటువంటి వీడియోలు అది కన్సర్ట్తో చేసినా వితౌట్తో కన్సర్ట్ చేసినా నేరం నేరమే. అతను ఏ విధంగా ఇన్ని వీడియోలు, ఇంతమంది అమ్మాయిల యొక్క జీవితాలకు సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు అతను మొత్తం ఈ హార్డ్ డిస్క్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవడము, చెప్పినటువంటి మాటలు కానీ ఇవన్నీ కూడా అతను స్టోర్ చేసుకోవడం అంతా కూడా నేరం అని కూడా పోలీసులు చెప్తున్నారు. దాంతోపాటు కొంతమంది ప్రేమ పేరుతో అతను లొంగపరుచుకున్నాం, తర్వాత పెళ్లి పేరుతో కొంతమంది లొంగపరుచుకోవడం, తర్వాత ఫ్రెండ్షిప్లో కొన్ని బెనిఫిట్స్ పేరుతో కొంతమందిని లొంగపరుచుకోవడం, తర్వాత కొంతమందికి డ్రగ్స్ని ఎరవేసి లొంగపరుచుకోవడం, ఇవన్నీ కూడా అతను చేసినటువంటి నేరాలు. సో ఇన్ని రోజులు మస్తాన్ సాయికి సంబంధించిన విషయంలో గతంలో అతను ఎప్పుడైతే డ్రగ్స్ కేసులో ఇరక్కపోయిన తర్వాత అప్పుడు అతను అప్పుడు బయటకు వచ్చాయి.
Raj Tarun and Lavanya వీళ్ళ మ్యాటర్ అందరికీ తెలిసిందే. గతంలో వీళ్ళ మధ్య వచ్చే గొడవలు కానీ అవి సోషల్ మీడియాలోకి ఎక్కడం, ఆ న్యూస్ వైరల్ అవ్వడం, లావణ్య అయితే చాలా స్టేట్మెంట్లు అయితే ఇచ్చేది. ఈ గొడవ కారణం అంతా మస్తాన్ సాయి, మస్తాన్ సాయి మా లైఫ్లోకి రావడం వల్లే మాకనేది అనుమానాలు స్టార్ట్ అయినాయి, డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అయినాయి, ఈ డ్రగ్స్ కానీ ఇవన్నీ తన వల్లే స్టార్ట్ అయినాయి. ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తి అసలు మంచోడు కాదు, అమ్మాయిలతో ఆడుకుంటాడు, అమ్మాయిల లైఫ్తో ఆడుకుంటాడు, వాళ్ళ పరువు మర్యాదలతో ఆడుకుంటాడు, వాళ్ళ శీలాలతో ఆడుకుంటాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, డ్రగ్స్ రవాణా చేస్తాడు, డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తాడు, అలవాటు చేస్తాడు, ఎంతోమంది ప్రాణాలు తీయడానికి పాల్పడ్డాడు, ఇట్లా ఈ విధంగా చాలా మాటలైతే లావణ్య అయితే గతంలో మాట్లాడింది. అండ్ దానికి సంబంధించిన శేఖర్ బాషా గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్లు ఇవన్నీ కలెక్ట్ చేస్తున్నప్పుడు శేఖర్ బాషా గారి మీద కూడా అటాక్ అయ్యి ఆయన హాస్పిటల్లో ఉండి మాట్లాడడం ఇవన్నీ గతంలో చూసాం. అండ్ ఈ డ్రగ్స్కి సంబంధించిన టాపిక్లో చాలామంది పేర్లు కూడా వినిపించాయి, కానీ ఎవిడెన్స్లు అనేవి లేవు. ఎవిడెన్స్ లేకుండా లావణ్య గారు ఎంత మొత్తుకున్నా ఏ చట్టం కూడా నమ్మదు కాబట్టి ఈ మస్తాన్ సాయిని అండ్ ఇంకొంతమందిని అయితే వదిలేశారు. గతంలో అయిపోయింది ఏదో అయిపోయింది, మళ్ళీ మనం అండర్స్టాండింగ్లో ఉందాం, మళ్ళీ మనం ఫ్రెండ్స్ లాగా ఉందాం అన్న ఉద్దేశంతో, అంటే ఆ ఉద్దేశం కాదు అట్లా నటిస్తూ లావణ్య అయితే మళ్ళీ మస్తాన్ సాయికి అయితే చనువుగా మూవ్ అవ్వడం అయితే స్టార్ట్ చేసి తన దగ్గర ఉన్న కొన్ని హార్డ్ డిస్క్లని, తన దగ్గర ఉన్న కొన్ని పర్సనల్ హార్డ్ డిస్క్లని దొంగలించి మస్తాన్ సాయి కళ్ళు కప్పి పారిపోయింది. లావణ్య దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లో ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంది, ఎట్లాంటి వీడియోస్ ఉన్నాయి, ఎంతమంది అమ్మాయిల భవిష్యత్తు ఉంది, ఎంతమంది కిరాతకులకు సంబంధించిన ఎవిడెన్స్ దాంట్లో ఉన్నాయి, వీటన్నిటిని అడ్డం పెట్టుకుని లావణ్య మళ్ళీ అయితే కేసు అయితే ఫైల్ చేసింది మస్తాన్ సాయి అండ్ కాజా మీద అండ్ ఇంకొంతమంది వేరే వాళ్ళ మీద. అండ్ దీనికి సంబంధించి రీసెంట్గా కేపీ చౌదరి గారు కూడా చనిపోయారు. ఆ సూసైడ్ వెనక, అంటే ఆయన గోవాలో సూసైడ్ చేసుకున్నారు, ఆ సూసైడ్ వెనక కూడా ఈ మస్తాన్ సాయి హస్తం ఉందన్నట్లు కొన్ని ఎవిడెన్స్లు అయితే లావణ్య అయితే ప్రూవ్ చేస్తానని చెప్పేసి పోలీసులను అయితే సంప్రదించింది. సో వాటి గురించి వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక్క స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ తర్వాత మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. మీరు కూడా లేట్ చేయకుండా ఈ వీడియో ఒక లైక్ చేసి మెయిన్ టాపిక్లోకి వచ్చేయండి. ఇంకా మెయిన్ టాపిక్లోకి వస్తే లావణ్య మస్తాన్ సాయికి చనువుగా మూవ్ అవుతూ, అంటే ఒక ఫ్రెండ్లా మూవ్ అవుతూ తన ఫ్లాట్కి వెళ్ళి మస్తాన్ సాయి దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ను దొంగలించి లావణ్య అయితే తన ఇంటికి వచ్చేసింది. తన హార్డ్ డిస్క్ను దొంగలించిందని తెలుసుకున్న మస్తాన్ సాయి అయితే మస్తాన్ సాయితో ఇంకొక నలుగురు ఫ్రెండ్స్ని వేసుకొని లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి దాదాపు 2 రోజుల వరకు అక్కడే ఉండి లావణ్యాన్ని బెదిరిస్తూ, నా హార్డ్ డిస్క్ నాకు ఇచ్చేసి, అందులో నా చరిత్ర ఉంది, నా జీవితం ఉంది, ఆ న్యూస్ అంతా బయటకు వెళ్ళిపోతుంది, వైరల్ అయిపోతుంది. ఈ విధంగా మస్తాన్ సాయి కూడా భయపడుతూ లావణ్యాన్ని భయపెడుతూ చంపేస్తామని, నేను పూర్తి చేస్తామని విధంగా మాట్లాడుతూ లావణ్యని అయితే బెదిరించారు. కానీ లావణ్య ఈ హార్డ్ డిస్క్ అయితే ఇంట్లో లేదు, కావాలంటే మీరు ఇల్లంతా వెతుక్కోండి, అవి ఎక్కడున్నారో అక్కడ భద్రంగా ఉన్నాయి, నాకు ఇక్కడ ఏమన్నా అయితే ఆ హార్డ్ డిస్క్ అనేది సోషల్ మీడియాలో వైరల్ అయిపోతాయి, సో అది గుర్తుపెట్టుకొని మీ జీవితాలు నాశనం అయిపోతాయి, నేను ఆ హార్డ్ డిస్క్ని ఏమీ చేయను, అది ఒక ఆధారంగా నా దగ్గర పెట్టుకున్నాను, అంతవరకే, నేను ఇస్తాను, ఒక 2 days ఆగండి అని చెప్పేసి కొంచెం వాళ్ళతో ఇట్లా మాట్లాడుకొని ఒప్పందాల్లా కుదుర్చుకొని సడన్గా ఉన్నట్టుండి పోలీసుల దగ్గరికి అయితే లావణ్య పారిపోయింది. పోలీసులు సంప్రదించిన లావణ్య అయితే మస్తాన్ సాయి మీద, కాజా మీద అండ్ ఇంకొంతమంది పేర్లు కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళ మీద అయితే కేసు అప్లై చేసింది. ఆ ఎఫ్ఐఆర్ ఫామ్లో చూసుకున్నట్లయితే ఈ కేసుకు సంబంధించి, అంటే ఈ డ్రగ్స్ విషయాల్లో కొంతమంది సినీ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ పేరు కూడా రాసినట్లు, వాళ్ళ వీడియోస్ కూడా ఇందులో ఉన్నట్లు, వాళ్ళ హస్తం కూడా ఉంది, వాళ్ళు కూడా డ్రగ్స్ తీసుకుంటున్నారు, డ్రగ్స్ దందాలు చేస్తున్నారు, వాళ్ళ పేర్లు కూడా ఆ ఎఫ్ఐఆర్ ఫామ్లో రాసినట్లు. అందులో ఒక పేరు అయితే లీక్ అయింది, అదేంటంటే నిఖిల్ అని చెప్పేసి. కానీ పోలీసులు అయితే అన్ని పేర్లు అయితే రివీల్ చేయట్లేదు. కానీ కొంతమంది సినీ సెలబ్రిటీలు అయితే ఉన్నారని కన్ఫర్మ్ చేశారు. వాళ్ళని కూడా యాక్షన్లో తీసుకుంటాము, వాళ్ళని కూడా కస్టడీలోకి తీసుకుంటాము, వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తామన్న విధంగా పోలీసులు అయితే చెప్పుకొచ్చారు. మరి ఈ నిఖిల్ ఎవరు? సినిమా హీరో నిఖిలా, లేకపోతే మస్తాన్ సాయికి సంబంధించిన వేరే ఫ్రెండా, లేకపోతే తను ఒక కామన్ మ్యాన్ ఏందని ఇంకా ఎవరికి తెలియదు.
Mastan Sai ఎలాంటి వాడు, మస్తాన్ సాయి దగ్గర ఎంతమంది అమ్మాయిల జీవితాలు ఉన్నాయి, తన దగ్గర ఎన్ని వీడియోస్ ఉన్నాయి అని చెప్పుకుంటూ లావణ్య గారు అయితే కొన్ని మాటలు అయితే మాట్లాడారు. దాదాపు 300 అమ్మాయిలకు సంబంధించి 2000కు పైగా వీడియోస్ అయితే ఉన్నాయి. న్యూడ్ వీడియోస్ కానీ, న్యూడ్ స్క్రీన్ షాట్స్ కానీ, కాల్ రికార్డింగ్ కానీ, వాళ్ళ బట్టలు మార్చుకునే, వాళ్ళ స్నానాలు చేసేవి, ఇవన్నీ హ్యాక్ చేసి పెట్టుకున్నాడు. మస్తాన్ సాయి హ్యాక్ కూడా చేయగలడు. వాళ్ళతో సన్నిహితంగా మాట్లాడుతూ వాళ్ళ గూగుల్ అకౌంట్ని, అంటే వాళ్ళ గూగుల్కి సంబంధించిన కొన్ని యాక్సెసిబిలిటీని తీసుకొని వాటి ద్వారా వాళ్ళ పర్సనల్ వీడియోస్ని క్యాప్చర్ చేయడం, అంటే వాటిని హ్యాక్ చేసుకొని తన ఫైల్లోకి పంపించుకోవడం, అండ్ ఇంకొంతమంది తనకి అడ్డంగా ఉన్న వాళ్ళని కూడా ఇట్లా బెదిరించి డబ్బులు తీసుకోవడం, కొంతమంది అమ్మాయిని లవ్ పేరుతో, కొంతమంది అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను ఉద్దేశంతో వాళ్ళని బెడ్ మీద దాకా తీసుకెళ్లి అక్కడ వీడియోలను సేకరించి ఆ వీడియోలను తీసుకొని మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటూ మస్తాన్ సాయి జీవనాధారం ఇట్లా ఉంది. సో మస్తాన్ సాయిని అయితే నేను ఇంకా జైల్లో పెట్టేయాలనుకుంటున్నాను, దానికి కావాల్సిన ఎవిడెన్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి, గతంలో ఇట్లాంటివన్నీ చెప్పినా ఎవరు నమ్మలేదు, కానీ ఇప్పుడు ఎవిడెన్స్తో సహా నా దగ్గర ఉన్నాయి అనే విధంగా చెప్పుకొచ్చారు లావణ్య గారు అయితే. ప్రెజెంట్ అయితే మస్తాన్ సాయిని అండ్ కాజాని అయితే ఇద్దరిని అరెస్ట్ చేశారు. మస్తాన్ సాయి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కాజా ఎవరు అంటే సుబానీ హోటల్కి సంబంధించిన ఒక పర్సన్ అనమాట. అండ్ దీంతో పాటు మన రీసెంట్గా కేబీ చౌదరి గారు కూడా చనిపోయారు. ఆయన కబాలీ సినిమా మూవీ ప్రొడ్యూసరు. ఆయన కూడా రీసెంట్గా గోవాలో సూసైడ్ చేసుకుని చనిపోయారు. ఆ సూసైడ్ వెనక కూడా ఈ మస్తాన్ సాయి హస్తం ఉంది. తను బెదిరించడం వల్ల ఈ డ్రగ్స్ డీలింగ్లు, ఈ డ్రగ్స్ తీసుకోవడం, కేపీ చౌదరి గారికి సంబంధించిన కొన్ని న్యూడ్ వీడియోస్ కానీ అండ్ కొన్ని పర్సనల్ వీడియోస్, కొన్ని ప్రైవేట్ వీడియోస్ ఇవన్నీ కూడా తన దగ్గర ఉన్నాయి మస్తాన్ సాయి దగ్గర. వీటిని అడ్డం పెట్టుకొని మస్తాన్ సాయి తనని బ్లాక్మెయిల్ చేయడం వల్ల తనే చనిపోయాడు. కేపీ చౌదరి గారు సూసైడ్ వెనక కూడా మస్తాన్ సాయి హస్తం ఉంది. తన టార్చర్ వల్లే తను చనిపోయాడు. టార్చర్ కాకపోయినా లేకపోతే వాళ్ళిద్దరికి సంబంధించిన ఏదో ఒక లింక్ అయితే ఉంది. కేపీ చౌదరి గారికి మస్తాన్ సాయి కూడా చాలా మంచి అనుబంధం ఉంది. వాళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు. ఏ సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళు కలిసి ఉండేవాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు కేపీ చౌదరి గారు ఎందుకు సూసైడ్ చేసుకున్నారంటే ఒకసారి మీరే ఆలోచించండి. కేపీ చౌదరి గారు కూడా ఇట్లాంటి చాలా అసభ్యకరమైన పనులు అయితే చాలా చేశారు. సో ఇవన్నీ బయటకు వస్తాయన్న ఉద్దేశంతో ఆయన ముందుగానే సూసైడ్ చేసుకున్నారు. ఇట్లా చాలా మాటలు అయితే వినిపిస్తున్నాయి సోషల్ మీడియాలో. గతంలో మస్తాన్ సాయి పేరు విన్నప్పుడు, అంటే ఇట్లాంటి డ్రగ్స్కి సంబంధించిన కేసుల మీద మస్తాన్ సాయి పేరు విన్నప్పుడు ఇంకొంతమంది పేర్లు కూడా వినిపించాయి. కేపీ చౌదరి గారు కావచ్చు, లేకపోతే వరలక్ష్మి టిఫిన్ హోటల్కి సంబంధించిన ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, అతని పేరు మళ్ళీ ఇప్పుడు కూడా వినిపిస్తుంది. ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తి ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన మొబైల్ని హ్యాక్ చేసి తన దగ్గర ఉన్న కొన్ని ప్రైవేట్ వీడియోస్ని, కొన్ని పర్సనల్ వీడియోస్ని, తన డ్రగ్స్ తీసుకున్నప్పుడు తను ఎవరిని బెదిరిస్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా తనైతే మస్తాన్ సాయి దగ్గర సేకరించుకొని వీటన్నిటిని అడ్డం పెట్టుకొని ఆ ప్రభాకర్ రెడ్డి గారిని బెదిరించి తన దగ్గర డబ్బులు తీసుకోవడం, ఇట్లాంటి దందాలన్నీ మస్తాన్ సాయి చేస్తున్నాడు. వీటికి సంబంధించిన ఆధారాలు మొత్తం నా దగ్గర హార్డ్ డిస్క్లో ఉన్నాయని చెప్పేసి లావణ్య గారు అయితే కేసు పెట్టారు. పోలీసులు అయితే మస్తాన్ సాయిని కస్టడీలోకి తీసుకున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. మస్తాన్ సాయికి సంబంధించిన ఒక ల్యాప్టాప్, 2 మొబైళ్లు, 2 హార్డ్ డిస్క్లు ఇవన్నీ సేకరించి దాంట్లో దాదాపు 2000కు పైగా న్యూడ్ వీడియోస్ అయితే ఉన్నాయంట. స్క్రీన్ షాట్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, వీడియో కాల్స్ కావచ్చు, ఎవిడెన్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. దాంట్లో దాదాపు 300 అమ్మాయిలకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ కానీ, న్యూడ్ కాల్స్ కానీ, న్యూడ్ వీడియో కాల్స్ ఇట్లాంటివి అయితే ఉన్నాయంట. 300 అమ్మాయిలు అంటే అది ఎంత పెద్ద విషయమో ఒకసారి మీరే ఆలోచించండి. ఎంతమంది అమ్మాయిల్ని ఎట్లా బెదిరిస్తున్నాడు అంటే లవ్ పేరుతో కొంతమందిని, పెళ్లి పేరుతో కొంతమందిని తన బెడ్రూమ్ దాకా తెచ్చుకొని అక్కడ వాళ్ళు ఫిజికల్గా కలవడం, వాటిని వీడియోస్ లాగా క్యాప్చర్ చేసుకోవడం, లేదా కొంతమందితో వీడియో కాల్ మాట్లాడడం, అవన్నీ స్క్రీన్ రికార్డ్ చేసుకోవడం, లేదా వాళ్ళ మొబైల్ కూడా హ్యాక్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని ప్రైవేట్ వీడియోస్, అంటే వాళ్ళు వేరే వాళ్ళతో చేసినవి, తన లవర్తో కావచ్చు లేకపోతే ఇంకో పర్సన్తో కావచ్చు, వాళ్ళు పర్సనల్గా కలిసిన వాళ్ళ ప్రైవేట్ వీడియోస్ని కూడా హ్యాక్ చేసి తన మొబైల్లో తన హార్డ్ డిస్క్లో సేవ్ చేసుకొని వాళ్ళని బెదిరించడం, మీ వీడియోస్ మా దగ్గర ఉన్న నాకు డబ్బులు పంపించండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్న హెల్ప్ చేయండి, లేకపోతే నాకు ఫిజికల్గా హెల్ప్ చేయండి, ఇట్లా బెదిరించడం, ఇట్లాంటివన్నీ చాలా చేస్తున్నాడు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ మొత్తం హార్డ్ డిస్క్లో, ల్యాప్టాప్స్లో, ఫోన్స్లో అయితే ఉన్నాయంట. సో వీటన్నిటిని ఆధారంగా పెట్టుకుని పోలీసులు మస్తాన్ సాయిని అయితే అదుపులో తీసుకున్నారు. దీనికి సరైన శిక్ష పడాలన్నట్టు లావణ్య గారు అయితే కోరుకుంటున్నారు. దీనికి సంబంధించిన చాలా మంది కూడా కనెక్షన్ ఉంది, వాళ్ళందరూ కూడా రావాలి. కొంతమంది సినీ సెలబ్రిటీస్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా రావాలి. గతంలో నన్ను ఎంత బ్యాడ్గా ప్రూవ్ చేశారో అంతకు మించిన ఎవిడెన్స్తో నేను వచ్చాను. ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితాన్ని బయటపెడతాను, ఎవరేందో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ కేసుకు సంబంధించి ఇంకా కొంతమంది సినీ సెలబ్రిటీల పేర్లు కూడా ముందు ముందు బయటకు వస్తాయి. దానికి సంబంధించిన ఎంక్వైరీ అయితే జరుగుతుంది. సో ఈ కేసులో ఇంకా చాలా ఊహించని నేమ్స్ అయితే బయటికి రాబోతున్నాయి అని చెప్పేసి కొంతమంది అయితే చెప్తున్నారు. సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతా ఉంది ప్రెసెంట్ అయితే. అండ్ మన నుంచి కూడా కొంతమందికి కొన్ని విషయాలు అయితే చెప్పాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే అబ్బాయికి అయితే ఎడిక్ట్ అవ్వద్దు, ప్రేమ పెళ్లితో అని చెప్పేసి 99% మంది మోసం చేస్తా ఉన్నారు. ఈ 100%లో 1% ఉన్న వాళ్ళని కనిపెట్టాలంటే అది మీరు చేయలేని విషయం. సో ఏ అబ్బాయికి ఎడిక్ట్ అవ్వద్దు, ఏ అబ్బాయికి అంతగా క్లోజ్గా మూవ్ అవ్వద్దు, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వీడియో కాల్స్లో బట్టలు ఇప్పి చూపించడాలు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావడాలు, డబ్బు కోసం ఆశపడ్డాలు, ఇట్లాంటివి చేయకండి. తర్వాత మీ జీవితాలే నాశనం అయిపోతాయి. సో ఈ కేసుకు సంబంధించిన వివరాలు అయితే అవి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.